అందరికీ నమస్కారం. పువ్వులనే దేవుళ్ళగా కొలిచే ఆడబిడ్డల పండగ బతుకమ్మ పండగ. ఆ పండగకి ముందుగా పువ్వులను, మట్టిని దేవుళ్ళుగా కొలిచే పండగ బహుశా ప్రపంచంలో ఎక్కడా లేదేమో. అది మన తెలంగాణలో ఉండటం మన గర్వకారణం. మట్టితో బొడ్డెమ్మను చేస్తారు. బొడ్డెమ్మను రకరకాల పేర్లతో పిలుస్తారు. పీట బొడ్డెమ్మ, పందిరి బొడ్డెమ్మ, గుంట బొడ్డెమ్మ, బాయి బొడ్డెమ్మ, అంతరాల బొడ్డెమ్మ అనే పేర్లతో పిలుస్తారు. బొడ్డెమ్మను ఒక పీటపై తయారు చేస్తారు. పందిరి వేస్తారు. తొమ్మిదవ నాడు బియ్యంతో కుడుములు చేసి గౌరీదేవికి నైవేద్యంగా పెడతారు. తర్వాత పసుపు, కుంకుమ, అక్షంతలు, పూలతో పూజిస్తారు. ఆ రోజు కొంచెం ఎక్కువసేపు బొడ్డెమ్మ ఆడి పాటలు పాడి తర్వాత పోయిరా బొడ్డమ్మ, మళ్ళొచ్చే ఏడు మళ్ళీరా బొడ్డమ్మ అంటూ చెరువులో వేస్తారు. తెలంగాణలో కొన్ని పండగలకు ప్రత్యేక విశిష్టత కలిగి ఉంటుంది. సంస్కృతి సాంప్రదాయాలు అన్నీ ప్రకృతితో ముడిపడి ఉంటాయి. ఇలాంటి పండుగల్లో బొడ్డెమ్మ పండగ ఒకటి. ఇది తెలంగాణలో అతిపెద్ద పండగ అయిన బతుకమ్మకు ముందు వస్తుంది. బతుకమ్మకు ఎంత ప్రాధాన్యత ఇస్తారో బొడ్డెమ్మకు కూడా అంతే ప్రాధాన్యత ఇస్తారు మహిళలు. బొడ్డెమ్మను ఆడవాళ్ళు ఆడతారు. బాలికల నుంచి పెద్దవాళ్ళ వరకు రాత్రిపూట ఆడుతూ ఉంటారు. దీన్ని మట్టితో తయారు చేస్తారు. పలు రకాల పువ్వులతో అందంగా అలంకరిస్తారు. 23/9/2024 సోమవారం రోజు నుంచి ఇప్పటికే తెలంగాణలో బొడ్డెమ్మ వేడుకలు స్టార్ట్ అయ్యాయి. భాద్రపద మాసంలో వచ్చే పౌర్ణమిని బొడ్డెమ్మ పౌర్ణమి అంటారు. ఈ మట్టి పూల పండుగను సాయంత్రం 5 గంటల నుంచి రాత్రి 10 గంటల రాత్రి వరకు ఆడుతూ ఉంటారు. ఆ గల్లీలో ఉండే మహిళలంతా ఆటపాటలతో పాల్గొంటారు. కొన్ని ఫ్యామిలీస్లో అయితే ఇది ఒక నోముగా కొలుస్తారు. వైవాహిక జీవితం బాగుండాలని గౌరీదేవికి నోము చేస్తారు. తొమ్మిదవ రోజు స్థానికంగా ఉన్న కుటుంబాలలో లేదా చెరువుల్లో వినాయకుడిని వలె నిమజ్జనం చేస్తారు. సో ఇదండి మన తెలంగాణలో ప్రత్యేకంగా జరగబోయే బొడ్డెమ్మ పండగ specials. Thank you, thank you to all. నేను మీ దివ్య కిరణ్.